రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపించడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రజలకు ఒక అవకాశమని బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao అన్నారు. ఇవాళ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరించి మాట్లాడారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి బస్సు యాత్ర చేశారని, కాంగ్రెస్ కళ్ళు తెరిపించాలంటే నిరుద్యోగులందరూ దండు కట్టి బయలుదేరి వాళ్ళను ఓడించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి ఆగిపోయిందన్నారు. నిరుద్యోగులను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మోసం చేశారు కనుక జూబ్లీహిల్స్ ఎన్నిక గెలుపులో ఓడిపోయారని వాళ్లకు అర్థం కావాలని పిలుపునిచ్చారు. ఎన్నికల ముందు నిరుద్యోగులను రేవంత్ రెడ్డి వేడుకున్నారని, వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించి నిరంకుశంగా అణిచివేస్తున్నారని మండిపడ్డారు.
నిరుద్యోగ యువతీ యువకుల దగ్గరికి వచ్చి వేడుకున్నాడు, ఎన్నికల్లో వాడుకున్నాడు. గద్దెనెక్కిన తర్వాత ఏమైందయ్యా నువ్వు ఇచ్చిన మాట అంటే ఇవాళ మొండి చేయి చూపిస్తా ఉన్నాడు, నిరంకుశంగా అణిచివేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆనాడు రేవంత్ రెడ్డి గారిని నమ్ముతారో నమ్మరో అని రాహుల్ గాంధీ గారిని అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చోబెట్టి మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగం ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీతో చెప్పించారు. ప్రియాంక గాంధీ గారితో సరూర్ నగర్ స్టేడియంలో మీటింగ్ పెట్టి మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, రాజీవ్ యువ వికాసం ఇస్తామని, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని, బ్యాక్లాగ్ పోస్టులన్నీ నియామకాలు చేస్తామని ఎన్నెన్నో మాటలు చెప్పించారు. మరి మాటలు చెప్పిన రాహుల్ గాంధీ, మాటలు చెప్పిన ప్రియాంక గాంధీ ఇలా పత్తా లేకుండా పోయినరు. గాంధీలు మాయమైపోయినరు. గాంధీల పేరు చెప్పి ఓట్లు అడిగిండ్రు. మేనిఫెస్టోలో పెట్టి బాండ్ పేపర్లు పంచి గద్దెనెక్కిన ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో ఏమైందయ్యా అంటే ఇవాళ అలా కూర్చున్నాడు, జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చున్నాడు. వెనకటికెవడో అట్టపర్వతం ఎత్తి నేను ఆంజనేయ స్వామి అనుకున్నాడట, నెత్తిన ఈక పెట్టుకొని శ్రీకృష్ణుడు అనుకున్నాడట. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్ ప్యాలెస్లో పోలీస్ పహారాల మధ్య కూర్చొని ఈయన కూడా అట్లనే భావిస్తా ఉన్నాడు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి పోలీసు వాళ్ళు లేకుండా ఒక్కసారి చిక్కడపల్లికో, దిల్సుఖ్ నగర్కో, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రా, నీ బట్టలు కూడా విప్పి పంపుతారు. అప్పుడు అర్థమవుతుంది నువ్వేదో ఆ పోలీస్ పహారాలో ఉండు కాదు, ఇవాళ నీ నిజ స్వరూపం అర్థమైంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడ డివిజన్ వెంగళరావు నగర్ ఇక్రిసాట్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మంత్రి Ponnam Prabhakar. S T corporation chairman Bellaiah Naik, Sanjay Goud ఇతర ముఖ్య నేతలు ప్రచారంలో భారీగా ర్యాలీగా పాల్గొన్నారు. మహిళలు, కార్యకర్తలు డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రజాపాలన ప్రభుత్వంలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సన్న బియ్యం, నూతన రేషన్ కార్డుల పంపిణీ, సున్నా వడ్డీ రుణాల పథకాల పాంప్లెట్ను ప్రజలకు వివరించారు మంత్రి. పాలకులు హక్కులను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడం కొరకు రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ హక్కుల సాధన సభ పేరుతో చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ తెలిపారు. ఈ మేరకు ఉప్పల్ రింగ్ రోడ్లో జాతీయ మాల మహానాడు గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ అల్లిబిల్లి మహేందర్ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్లో కరపత్రం విడుదల చేశారు. ఈ మేరకు ఉప్పల్ రింగ్ రోడ్లో జాతీయ మాల మహానాడు గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ అల్లిబిల్లి మహేందర్ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్లో కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో T P C C S C cell president Vallamalla Praveen, జాతీయ మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సభ జాతీయ మాల మహానాడు వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అద్దంకి దయాకర్ అధ్యక్షతన నిర్వహించనున్నట్లు తెలిపారు.
హలో మాల చలో ఢిల్లీ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి కరపత్రాన్ని ఈరోజు జాతీయ మాల మహానాడు తెలంగాణ అధ్యక్షులు పిల్లి సుధాకర్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంటు చిప్పాల నరసింహరావు గారు, అదేవిధంగా జాతీయ మాల మహానాడు ప్రధాన కార్యదర్శి బైరి రమేష్ గారు, అదేవిధంగా ప్రవీణ్ గారు రావడం జరిగింది. ఈ వీళ్ళందరికీ అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క మాల రక్త సంబంధికులందరికీ కూడా పేరు పేరున నేను ఇరవై ఆరున జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వివిధ దేశాలు తిరిగేసి ఈ యొక్క భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం ద్వారా ఏ యొక్క చట్టాలనైనా చేయాలన్నా, ఏ యొక్క చట్టాలని మనకు అనుగుణంగా మార్చుకోవాలన్నా ఏదైనా కూడా పార్లమెంట్లో చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు తమ యొక్క స్వలాభం కొరకు కూడా ఈ యొక్క చట్టాలని ఈ యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా చేస్తూ ఈ యొక్క చట్టాలని ఒక పార్లమెంట్లో చేయకుండా ఈ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేస్తూ ఈ యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సదరం శిబిరాన్ని ఎమ్మెల్యే శంకర్ ప్రారంభించారు. సదరం కార్యాలయం శాశ్వతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం తన రాజకీయ జీవితంలో మర్చిపోలేని అనుభూతి అన్నారు. మనిషిలో అన్ని అవయవాలు ఉన్న వ్యక్తికి సాయం చేయడం వేరు, అవయవ లోపం ఉన్నవారికి దివ్యాంగులకు సాయం చేయడం వేరని, వీరికి సాయం చేస్తే ఆ భగవంతుడికి నేరుగా సాయం చేసినట్లే అని, మానవ సేవే మాధవ సేవ అని శంకర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ నగరంలో తప్ప ఈ సేవలు ఎక్కడా లభించవని, ఇప్పుడు ఈ ప్రాంత ప్రజల కోసం సదరం క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా మహిళా సమైక్య ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీలత, సెర్ప్ అధికారి దివ్య, స్థానిక వైద్య శాఖ అధికారులకు అందరికీ ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. వికలాంగులు తమ వికలాంగుల సర్టిఫికెట్ల గుర్తింపు కోసం ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి హైదరాబాద్ వెళ్లి ఆర్థికంగా నష్టపోయేవారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని అన్నారు.
దివ్యాంగులకు మా ప్రాంతంలో ఈ సదరన్ క్యాంప్ ఏర్పాటు చేసినట్లయితే కొంత మనం వాళ్లకు అన్ని విధాల ఉపయోగపడిన వాళ్ళం అవుతాం. కాబట్టి దివ్యాంగుల యొక్క అవస్థలు, దివ్యాంగుల యొక్క పరిస్థితి చాలా దీనంగా ఉంటుంది కాబట్టి మనం అందరం చూసినాం. వారిని ఎవరు సరిగా పట్టించుకోరు. వారు సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగాలలో కానీ, నియామకాలలో కానీ వారికి అవసరం ఉన్న సర్టిఫికేట్ తీసుకురావాలంటే ఎప్పుడో మణికొండనో అటువంటి కార్యక్రమాలకు పోయి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కాబట్టి మానవత్వంతో ఒక ప్రజాప్రతినిధిగా నా ప్రయత్నం నేను చేయాలని చెప్పి మొక్కవోని ప్రయత్నం చేసి అందరి దగ్గర, సంబంధిత అధికారుల దగ్గర, కలెక్టర్ల దగ్గర, పీడీల దగ్గర, సెర్పు సిఇఓ దగ్గర, హెల్త్ మినిస్టర్ దగ్గర, కమిషనర్ల దగ్గర అందరితోని ఒక సమాలోచన చేసి మనం యొక్క ఈడిఐడి బ్రాంచ్ ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రారంభించుకోవడం ఈ కార్యక్రమాన్ని మన సూపరింటెండెంట్ గారు, పీడీ గారు, డిఆర్డిఏ పీడీ గారు, అందరు అధికారులు, డిఎంఎండ్హెచ్ఓ గారు, వీళ్ళందరూ కూడా ఈ క్యాంపును ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క దివ్యాంగులు మీరు తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీనికి ఒక ప్రాసెస్ ఉంటది. ఈ ప్రాసెస్ మీ యొక్క ఆధార్ కార్డు కానీ ఏదన్నా ఇండిపెండెంట్ ఐడెంటిటీ కార్డు కానీ ఉంటే కూడా మీ సేవలు అప్లై చేసుకున్నట్టయితే అది స్లాట్ బుక్ అవుతుంది. అది మణికొండ పేరు మీద బుక్ చేసుకుంటే, అది ఒక కొండ కొండాపూర్ పేరు మీద మనం బుక్ చేసుకుంటే ఇక్కడ తప్పకుండా మనకు ఒక బ్రాంచ్ ఇప్పుడు ఏర్పాటు చేసినట్టే. ఇది నెల నెలకు ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను అందరికీ దివ్యాంగులతోని మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులు
సిలీ ఇండియా తన కొత్త పోస్చర్ అడ్వాన్స్డ్ మెట్రస్ శ్రేణిని భారతదేశ మార్కెట్లో విడుదల చేసింది. పూర్తిగా భారత్లోనే తయారైన ఈ ఉత్పత్తులు అంతర్జాతీయ ప్రమాణాలతో రూపుదిద్దుకున్నాయి. బంజారా హిల్స్లో జరిగిన ఆవిష్కరణ కార్యక్రమంలో నటి రూమా శర్మ పాల్గొన్నారు. Core support plus edge guard H P టెక్నాలజీతో వెన్నెముకకు సరైన మద్దతు అందించేలా హెల్త్ షేడ్ ట్రీటెడ్ టెన్సెల్ ఫ్యాబ్రిక్తో పరిశుభ్రత, తాజాదనం, గాఢ నిద్ర కలిగేలా రూపొందించారు. సెల్ఫ్ హెడ్ కుశాల్ సింగ్ యాదవ్ శ్రేణిలో లాటెక్స్, ఆర్థో ప్లస్ మోడల్స్ ఉన్నాయని, ఇవి వెన్నెముక ఆరోగ్యానికి మేలు చేస్తాయని తెలిపారు.
Amazing launch of Sealy Posture Advanced, which they have newly launched three different models. And uh, as you all know that we are so occupied in these busy schedules and we have got lack of sleep. We take care of everything, food, our makeup, our shoot schedules, and a lot of other things, you know, normal audience also do their work schedule. But during our hectic schedule, we miss out on having a good sleep pattern. And for that, I think Sealy is the best because sleep patterns require a good sleep mattress, which is Sealy. And I really love these products because they give you the customized uh, products as per your size, and also they guarantee that you're going to have a perfect.
Last eight years నుంచి కంపెనీలో పనిచేస్తున్నాను. సీలీ ఇండియాలో వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చిందండి. ఇది hundred and forty years old brand. ఈ రోజు స్పెషల్ గా మేము ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నామండి. ఇందులో త్రీ మోడల్స్ వస్తున్నాయి. ఇది స్పెషల్లీ ఏంటంటే ఆర్థోపెడికలీ కరెక్ట్ పోస్చర్ ఇవ్వడానికి స్పెషల్ గా త్రీ ప్రోడక్ట్స్ లాంచ్ చేసాము. మిడ్ ప్రైస్ రేంజ్ లో తీసుకొచ్చామండి. ఈ ప్రోడక్ట్ లో స్పెషాలిటీ ఏంటంటే ఇది సిక్స్ టన్ స్ప్రింగ్ అండి. ఇది ఇందులో ఏంటంటే ఫర్మ్, మీడియం ఫర్మ్ ఇంకా సాఫ్ట్ మ్యాట్రసెస్ మూడు ప్రోడక్ట్స్ లాంచ్ చేసాము. Nine, ten and twelve inches thickness లో తీసుకొచ్చాము అనమాట. సో ఇది చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది అని చెప్పి ఆశిస్తున్నాము. ఈ షోరూమ్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము ఇది లాంచ్ చేసాం. ఈ షోరూమ్ హైదరాబాద్ లో ఆల్మోస్ట్ ట్వంటీ టూ థౌజండ్ twelve నుంచి ఉంది షోరూమ్. కాకపోతే ఈ కొత్త షోరూమ్ లో కొత్త ప్రోడక్ట్ అనేది ఈ రోజు లాంచ్ చేయబడింది మేడం ద్వారా.
కార్మిక కమిషనర్ కార్యాలయంలో కమిషనర్ దానకిషోర్ ఆధ్వర్యంలో సినిమా కార్మికుల సమస్యలపై తెలంగాణ ప్రభుత్వం వేసిన కమిటీ తొలి సమావేశంలో పాల్గొన్నారు. Commissioner Gangadhar, F D C chairman Dil Raju, producer Supriya, Telugu film chamber secretary Damodar Prasad, Telugu film federation అధ్యక్షులు అనిల్ కుమార్ వల్లభనేని, కార్యదర్శి అమ్మిరాజులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
ఉమ్, అదే నైన్కి వేస్తే నైట్ లేట్ అవుతుంది.
అంటే సో సో అది ఆ రూల్ అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో మార్చాం మనం. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏ రకంగా మార్చి అయిందని క్లియర్గా ఉంది.
Only nine to nine call sheet జరిగింది అనుకో సార్. సపోజ్ నైన్ టు నైన్ జరిగాక నైన్ తర్వాత మళ్ళీ ఫోర్ అవర్స్ అయితే హాఫ్ కాల్ షీట్ అంటున్నారు.
నైన్టీన్ దాటితే four half call sheet అది
మనకేంటంటే అంతకుముందు నైన్ తర్వాత ఉంటే ఫుల్ కాల్ షీట్ వచ్చింది.
ఎట్లా ఉండేదంటే సిక్స్ టు సిక్స్ ఉండేది మీరు.
One and half plus half.
అది ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ ఎక్స్టెన్షన్ ఉంటుండేది అది
అప్పుడు ఫస్ట్ మనం చేసింది ఏంటంటే సిక్స్ టు సిక్స్ ఉన్న కాల్ షీట్ని నైన్.
షీట్ మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత నైన్ టు నైన్ నైన్ దాటితే మనకు పాత ఏ ఫస్ట్
సార్ సార్ లేదు సార్, మీరు confuse. Four to four four to four hours call sheet పెట్టింది, ఎందుకంటే ఎక్స్ట్రా ఫోర్ అవర్స్ అనేది మార్నింగ్ కానీ సన్ రైజ్ కాల్ షీట్ కానీ లేకపోతే six to six call sheet కానీ ఇట్లా మధ్యలో ఉంటే ఉన్నాయి కదా.
అది రైటింగ్లో ఉంది కానీ అబ్సెంట్ రైటింగ్లో ఉంది.
చెప్పండి.
Four hours extension.
Jubilee Hills ఎన్నికల్లో రౌడీ షీటర్ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చారని బీసీలను అవమానపరిచిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంటనే బీసీలకు క్షమాపణ చెప్పాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగంగౌడ్ డిమాండ్ చేశారు. కేసీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తూ ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆయన చిత్రపటాలను చించేసి నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలన్నారు. ఫోటోలను దగ్ధం చేయబోగా పోలీసులు అడ్డుకున్నారు. బీసీలను నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. బీసీ ఓట్లతోని అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఈరోజు బీసీ వ్యక్తి బరిలో ఉంటే రౌడీ షీటర్గా అభివర్ణించడం సరికాదన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, నవీన్ యాదవ్ కేసీఆర్ వెంటనే.
అంబర్పేట్ బురుజుగల్లి హనుమాన్ దేవాలయ పునర్నిర్మాణానికి అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి అనుకోవడం ఒక మంచి కార్యక్రమం అన్నారు వి హనుమంతరావు. ఈ హనుమన్ల గుడి మా ఇంటి ఎదురుగానే ఉంది, ఇది నా చిరకాల కోరిక అన్నారు విహెచ్. మంచి ఆలోచన చేశారు, చిన్న చిన్న గుళ్ళు బాగా అయిపోతున్నాయన్నారు వి హనుమంతరావు. అంబర్పేట్ పెద్దదైపోయింది, చాలా ఇండ్లు వచ్చాయి, గుడి చిన్నగా అయిపోయింది. దీన్ని పెద్దగా కట్టాలనే ఆలోచన దేవస్థాన సేవా సమితి వారు చేశారు. ఈ గుళ్ళో ఉన్న పంతుళ్లకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించారు. త్వరలోని గుడి నిర్మాణం జరుగుతుంది. హనుమంతరావుగా నా వంతు సహాయ సహకారాలు అందజేస్తాను. ఏడాదిలోపు ఈ గుడిని నిర్మిస్తామని సమితి వారు అంటున్నారని వారికి నా శుభాకాంక్షలు అని వి హనుమంతరావు అన్నారు.
ఈ గుడి నా ఇంటి ముందే ఉండే, కానీ చిరకాల కోనిక దేవస్థాన కమిటీ దేవస్థాన కమిటీ తరఫున ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. చిన్నప్పటి నుంచి హనుమంతుడు, హనుమంతుని ఇంటి ముందే ఆంజనేయ స్వామి టెంపుల్. దీని మీద దేవస్థాన కమిటీ డి డిబి రెడ్డి కానీ, జ్ఞానేశ్వర్ కానీ, అదేవిధంగా గౌడ్ వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ ఒక మంచి ఆలోచన చేసి ఎట్టి పరిస్థితుల్లో చాలా పాతదైపోయింది. చిన్న చిన్న గుళ్ళు బాగా అవుతున్నాయి. మనం ఇంత పెద్ద అంబర్పేట ఉండి ఇప్పుడు అంబర్పేట విస్తీర్ణం కూడా పెరిగింది. అప్పుడు చిన్న గ్రామం ఉండే, కొన్ని ఇండ్లే ఉండే. ఇవాళ వేల సంఖ్యలో అది మన డీడీ కాలనీ కానీ ఇటు ఇటు సైడ్ కానీ అంబర్పేట మొత్తంలో పెద్ద సంఖ్యలో జనాభా వచ్చింది, ఇండ్లు కట్టుకున్నారు. కానీ వారికి మంచి గుడి కట్టియాలి అనే ఆలోచనతో ఇవాళ ముహూర్తం చేశారు. తప్పనిసరిగా ఆ పంతులకు కూడా ఎవరైతే తరతరాల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల వారికి కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసి ఈ గుడి కట్టిస్తున్నాం. ఈ గుడి ద్వారా ఒక మంచి అవకాశం ప్రజలకు కూడా వస్తుంది. ఈ గుడిని బాగు చేస్తలేరని పెద్ద మనుషులు ఇప్పుడే చెప్పడం కూడా జరిగింది. అందుగురించి ఇది మంచి కార్యక్రమం. అతి తొందరలోనే ఈ గుడి ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ తర్వాత కూడా పేరు రావాలి.
అనూహ్య మార్పులు తీసుకువస్తున్న సాంకేతిక యుగంలో విద్యార్థులు ఎప్పటికప్పుడు నైపుణ్యాలు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాలని విద్యారంగ నిపుణులు సూచిస్తున్నారు. నగరానికి చెందిన శివశివాని విద్యా సంస్థల పీజీడీఎం విద్యార్థుల కోసం కొంపల్లిలో స్నాతకోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా విద్యార్థుల్లోని విద్యా విధానంలోనూ మార్పు రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పట్టాల ప్రదానంతో పాటు మెరిట్ సాధించిన విద్యార్థులకు గోల్డ్ మెడల్స్, ప్రోత్సాహకాలను అందించారు. ముఖ్య అతిథులుగా All India Council for Technical Education chairman T G Sitaram వర్చువల్గా హాజరయ్యారు.
Shivani Institute of Management Sarthak convocation ఇవాళ అయింది. నన్ను గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలిచారు. ఆ, అది అది నాకు ఒక ఆనర్గా నేను ఫీల్ అవుతున్నాను. ఈ ఇన్స్టిట్యూట్ చాలా మంచి ఎడ్యుకేషన్ తమ స్టూడెంట్స్కి ఇచ్చి, ఆ, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి, వాళ్ళు నే- ఆ, ఇక్కడ ఫ్యాకల్టీ నాకు చెప్పింది ఏంటంటే, almost everyone has been placed. More than ninety-five percent of the students have been placed, which is an excellent performance. There is a very detailed uh, convocation. అందరికీ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. And really the highlight was all the gold medalist. వాళ్ళందరినీ పేరు పేరున పిలిచి, మేడం ఆర్తి గారు, డాక్టర్ శైలేష్ గారు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి, ప్లస్ క్యాష్ అవార్డు కూడా ఇచ్చి.